Welcome to A P Today News. భారీ ర్యాలీగా వెళ్లి నామినేషన్ దాఖలు చేసిన ఉమ్మడి కూటమి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి శ్రీ బగ్గు రమణమూర్తి గారు. వైసీపీ పార్టీని వీడి టీడీపీ పార్టీలో పార్లమెంట్ సభ్యులు శ్రీ కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు, ఉమ్మడి కూటమి అభ్యర్థి బగ్గు రమణమూర్తి గారి సమక్షంలో టీడీపీ పార్టీలో చేరిన మాజీ D C C B central bank chairman Dola Jagan గారు, జలుమూరు మండల జడ్పీటీసీ మెండ విజయశాంతి గారు, ప్రతినిధి మెండ రాంబాబు గారు. పసుపు మయంగా మారిన నర్సన్నపేట రహదారులు, అక్క చెల్లెమ్మలు తెలుగు తమ్ముల ఉత్సాహంతో చిందులు. రోజు రోజుకి ఖాళీ అవుతున్న వైసీపీ, రమణమూర్తితోనే మేము అంటున్న పేట ప్రజలు. ఈ రోజు ఉమ్మడి కూటమి టీడీపీ అభ్యర్థి శ్రీ బగ్గు రమణమూర్తి గారు నామినేషన్ మహోత్సవం సందర్భంగా ముహూర్తం ప్రకారం ఎనిమిది గంటల ఆరు నిమిషాలకు నామినేషన్ పత్రాలపై సంతకాలు చేసి మాపకం గ్రామంలో గల తూర్పు అమ్మ తల్లి, చిన్నమ్మ తల్లి అమ్మవారికి దర్శనం చేసుకుని స్వగృహం నుండి ర్యాలీగా బయలుదేరి నర్సన్నపేట పట్టణంలో గల శ్రీ పైడితల్లి అమ్మవారి ఆశీస్సులు తీసుకుని భారీ ర్యాలీగా వెళ్లి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించి సమావేశం నిర్వహించి రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులు ప్రజలకు వివరించి తహసీల్దార్ కార్యాలయానికి చేరుకొని పన్నెండు గంటల పద్దెనిమిది నిమిషాలకు నామినేషన్ దాఖలు చేసిన ఉమ్మడి కూటమి టీడీపీ అభ్యర్థి బగ్గు రమణమూర్తి గారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పార్లమెంట్ సభ్యులు శ్రీ కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు మరియు ఉమ్మడి కూటమి టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు మరియు కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఆయన ఉన్నారు వెరిఫై చేస్తే ఆయన రిపోర్ట్ క్లియర్ అయిన తర్వాత అవునా కాదు పోస్ట్
రాజ్యాంగం పట్ల పూర్తి విశ్వాసాన్ని కలిగి ఉంటానని, దాని సమైక్యత, సార్వభౌమత్వాన్ని కాపాడుతానని ప్రమాణం చేస్తున్నాను.